నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. మిత్రులారా, నా వీడియో చూసే వాళ్ళందరూ నా DNR TVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరే అవకాశం ఉన్నది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మిత్రులారా, చాలా ఇంపార్టెంట్ అంశం మాట్లాడుతున్నాం. నిన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలను కడిగి పారేసింది కాగ్ రిపోర్ట్. ఒక కాగ్ రిపోర్ట్ వచ్చింది. ఎంత అప్పులు కడుతున్నారు వీళ్ళు, ప్రతి నెల ఎంతెంత అప్పు కడుతున్నారు, గత ప్రభుత్వం చేసిన అప్పులు ఎంత కడుతున్నారు అనే రిపోర్టు ఈ కాగ్ ఆడిట్ వాళ్ళు రిపోర్ట్ బయట పెట్టిర్రు. చూస్తే మనం బిత్తరపోయే అంశాలు కనిపిస్తాయి మిత్రులారా. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఇతర మంత్రివర్గం కావచ్చు, ఏం చెప్తున్నారు? మేము ప్రతి సంవత్సరం 6,000 కోట్లు, ప్రతి నెల 6,000 కోట్లు కడుతున్నాము, గత ప్రభుత్వం చేసిన అప్పులను మేము కడుతున్నాము అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది అబద్ధం అని audit report, CAG audit report బయటపెట్టింది. ఈ కాగ్ ఆడిట్ రిపోర్టు అన్ని రాష్ట్రాల మీద, అన్ని రాష్ట్రాల్లో పథకాల మీద ఇది సెంట్రల్ ఆధీనం, రాష్ట్రపతి ఆధీనంలో ఉంటుంది. ఈ రాష్ట్రపతి గారు ఈ కాగ్ ఆడిట్ రాష్ట్రపతి గారికి రిపోర్ట్ ఇస్తారు, రాష్ట్రపతి గారు గవర్నర్కు. ఇట్లా ప్రతి పథకం మీద, ప్రభుత్వం చేస్తున్న అప్పుల మీద, ప్రభుత్వం కడుతున్న అప్పుల దాని మీద కూడా ఈ రిపోర్టు వాళ్ళు చేస్తారు. ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు డేటా తీసుకొని చేస్తారు. అయితే ఈ ప్రభుత్వం, గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము 6,000 కేసీఆర్ గారు చేసిన అప్పులే కడుతున్నాం, మాకు వచ్చిన ఆదాయం మొత్తం, మేము ఏదైతే ఆదాయం వస్తుందో మొత్తం అప్పులే కడుతున్నాం అంటే మొత్తం శుద్ధ తప్పు, జనాల్ని మిస్గైడ్ చేస్తున్నారని ఈ కాగ్ ఆడిట్ రిపోర్ట్ బయటపెట్టింది. గమనించాలి, ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో వాళ్ళు ఫైనాన్స్ అనేది దృష్టిలో పెట్టుకొని రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఈ 2024-25 ఏప్రిల్లో కేసీఆర్ గారు గత ప్రభుత్వం 7 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు అప్పు చేసిందంటున్నారు. ఇది తప్పు. 3,85,000 అని చాలా క్లియర్గా హరీష్ రావు గారు లెక్కలతో సహా మొత్తం లెక్కలతో మొత్తం అసెంబ్లీలో పెట్టిండు. కానీ వీళ్ళు ఏం చెప్పారు? 7 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లకు మేము అప్పు కడుతున్నాం, 6,000 కోట్లు అన్నారు. చూడండి, వాళ్ళు ప్రతి నెల 6,000 కోట్లు కడుతున్నాం అన్నారు కదా. ఏప్రిల్ నెలలో 1,865 కోట్లు కట్టిర్రు. ఏప్రిల్ నెలలో 1,865 కోట్లు మిత్తి కట్టిర్రు. మేలో 1,864 కోట్లు కట్టిర్రు. జూన్లో 2,203 కోట్లు కట్టిర్రు. జూలైలో 2,259 కోట్లు కట్టిర్రు. ఆగస్టులో 2,304 కోట్లు కట్టిర్రు. సెప్టెంబర్లో 2,689 కోట్లు కట్టిర్రు. అక్టోబర్లో 1,965 కోట్లు కట్టిర్రు. చూడండి మిత్రులారా, ఇది అక్టోబర్ ఎండింగ్, ఇంకా నవంబర్ ఉంది, ఇంకా అక్టోబర్ వరకు ఇచ్చారు వాళ్ళు. టోటల్ 15,000 కోట్లు అయింది. 15,000 కోట్లు. వీళ్ళు ఏమన్నారు? 6,000 కోట్లు కడుతున్నాం, 6,000 కోట్లు కడుతున్నాము మేము, అందుకే 80,000 కోట్లు ఇప్పటికీ అప్పు చేసింది ప్రభుత్వం.
ఎందుకు అప్పు చేసిర్రు అని అంటే, మేము గత ప్రభుత్వం చేసిన మిత్తులని అప్పులనే కడుతున్నాం, 7 లక్షల కోట్లు అప్పు చేసింది మేము అందుకే కడతాం. మరి మీరు 7 లక్షల కోట్లకు అని చెప్తున్నారు, 6,000 కోట్లు కడుతున్నాం ప్రతి నెల అంటున్నారు. మరి కాగ్ రిపోర్ట్ ఏం చెప్పింది? ప్రతి నెల యావరేజ్గా 2-2 వేలే ఉంది వీళ్ళ అప్పు కడుతున్న అప్పు విధానం. గతంలో వీళ్ళు ఇంకా ఏప్రిల్గా, గతంలో వీళ్ళు డిసెంబర్లో అధికారంకి వచ్చారు కదా, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలకు తీసుకో, జనవరి, ఫిబ్రవరి, మార్చ్కు 2-2 వేలు యావరేజ్ చేసుకోండి, 6,000, 6,000 కోట్లు ఎంత అవుతుంది? 21,152 కోట్లు అనుకోండి. 21,000 కోట్లు మాత్రం ఇప్పటి వరకు కట్టిరు వీళ్ళు సంవత్సరంలో కేసీఆర్ గారు చేసిన అప్పు లేదా ఏదో వీళ్ళు చెప్తున్న అప్పు మీద. మరి వీళ్ళు 6,000 కోట్లు, 6,000 కోట్లు, 6,000 కోట్లు అని ఎంత అబద్ధం చెప్తున్నారు చూడండి. ప్రభుత్వం మొత్తం ప్రజలను మిస్గైడ్. మరి ఎక్కడ పోయినాయి 80,000 కోట్లు? మీరు అప్పు చేసిర్రు కదా, లెక్కలు అప్పు చేసిర్రు కదా, మరి ఈ బడ్జెట్ ఎక్కడ పోయింది? మీరు కడుతున్నది అప్పుకు, గత ప్రభుత్వం చేసిన అప్పుకు 2-2 వేలే ప్రతి నెలకు. మరి ప్రభుత్వం నుంచి ఎంత ఆదాయం వస్తున్నది? 18,000 కోట్ల ఆదాయం వస్తుంది అంటున్నారు ముఖ్యమంత్రి గారు. కానీ ఇది తప్పు. మొన్న ఇక్కడ మీటింగ్లో ముఖ్యమంత్రి 18,000 కోట్ల ఆదాయం వస్తుంది రాష్ట్రం అనుకుంటున్నారు. కానీ 18,000 కోట్లు వస్తే 2,000 తీసేస్తే 16,000 కోట్లలో బ్రహ్మాండంగా చదువుకోవాలి, మిత్తి ఏమంటారు మన పింఛన్ ఇవ్వాలి, మీరు చెప్పిన 6 గ్యారెంటీలు అన్ని గుంజుకురావచ్చు. మొత్తం ఏమైతుంది? మీరు మొత్తం ప్రజల్ని మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని మీరు వాస్తవాలు, ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తారు. మీరు ఏం చెప్పారు? వచ్చి రాగానే శ్వేతపత్రంతో మేము ప్రతి అంశంలో శ్వేతపత్రం పెడతామన్నారు. ప్రతి అంశంలో మేము ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీద మేము శ్వేతపత్రం, ప్రజల ప్రభుత్వం ఇది, ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, మేము ప్రజలకు ఖచ్చితంగా జవాబుదారీగా ఉంటాము, ప్రతి రూపాయి లెక్క చెప్తామన్నారు. మీరు 80,000 కోట్లు అప్పు చేసారు, ఇప్పుడు లెక్క ఎందుకు చెప్పలేరు? మీరు ఒక్కొక్క ఇప్పుడు ఏదైతే ఖర్చు పెట్టిర్రో ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మొత్తం ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీది ప్రజాప్రభుత్వం కదా, ఒక శ్వేతపత్రం పెట్టండి. కానీ కేసీఆర్ గారిని బదలాం చేయాలని ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి. మీరు ఎంత బదలాం చేసినా ఏం చేసినా ఇగో ఇట్లాంటివన్నీ బయటపడతాయి. ఏదో ఒక రోజు మీ బండారం బయటపడిపోతుంది. అప్పుడు ఏమైతే జనాలకు వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారి మీద మీరు ఎప్పుడు బట్టగాలు చేయాలి, బట్టగాలు చేయాలని ట్రై చేస్తున్నారు కదా, ఇగో ఇట్లాంటి రిపోర్ట్లు బయట పెడతాయి, మీ బండారాన్ని బయట పెట్టి మిమ్మల్ని మొత్తం జనంలో బట్టలిప్పి నిలబెడతారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా గత ప్రభుత్వం మీద ఏం చేసిందని పక్కకెట్టి ఇప్పుడు ప్రజలకు మీరు ఒక శ్వేతపత్రం పెట్టండి. నేను ఒక సామాన్యునిగా డిమాండ్ చేస్తున్నా, ఒక శ్వేతపత్రం పెట్టండి. ఇప్పటి వరకు 80,000 కోట్లు ఖర్చు పెట్టిర్రు, 80,000 కోట్లు అప్పు చేసిర్రు కదా, శ్వేతపత్రం పెట్టండి. ఎందుకు అప్పు చేయవలసి వచ్చింది? ఏ పథకం మీద ఎంత ఖర్చు పెడుతున్నారు? మీరు పెడతామని చెప్పిర్రు, అసెంబ్లీలో చెప్పిర్రు భట్టి విక్రమార్క గారు, మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మేము ప్రతి రూపాయికి శ్వేతపత్రం రిలీజ్ చేస్తామన్నారు. పెట్టండి. నేను ఒక సామాన్యంగా అడుగుతున్నా, ప్లీజ్ మీరు పెట్టండి, శ్వేతపత్రం పెట్టండి.
ప్రభుత్వం నడపడానికి చేతగాకనా లేకుంటే ఏదో కానీ ప్రజల వ్యతిరేకత రోజు రోజుకు పెరిగిపోతున్నది. అదంతా చూసి మళ్ళీ కేసీఆర్ గారిని తిట్టాలి, కేసీఆర్ గారిని తిడితే మాకు లబ్ధి పొందుతుంది. పోయింది ఆ రోజులు పోయినాయి. కేసీఆర్ గారిని తిడితే లబ్ధి పొందే రోజులు పోయినాయి. ఇక కేసీఆర్ గారిని తిడితే, కేసీఆర్ గారి పేరెత్తితే మీకు వ్యతిరేకత రోజు రోజుకు మీరు అనుకున్న రీతిలో పెరుగుతున్నది. గమనించండి. గమనించి మిత్రులారా, ఈ వీడియోను, ఈ లెక్కలను ప్రజలకు చేరవేయాలి. ఎందుకంటే వాస్తవాలు చెప్పాలి కాబట్టి ఇట్లాంటి వీడియోలను మొత్తం మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, అన్ని గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి మిత్రులారా. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.